Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూద్దామండి, ఓకేనా? అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది అండ్ వారికి కూడా ఎంతో అంత హెల్ప్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అండ్ అలాగే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా thanks అండి, thank you very much. And మరి ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు యూనివర్స్, మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? అండ్ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు అండి, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చు. అండ్ మీరు ఎలాంటి రిలేషన్షిప్ అయినా డీల్ అవుతూ ఉండొచ్చు. అండ్ ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి మీ సిచ్యువేషన్కి తగ్గ అనుకుంటే పేర్ రీడింగ్ ఉంటుంది. సో మీరు వాట్సాప్ చేయొచ్చు, డీటెయిల్స్ అనేది మీకు అందించబడుతుందండి, ఓకేనా? యూనివర్స్ మా వ్యూయర్స్ కోసం మీరు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారో వారికి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? Gratitude universe, gratitude. ఈ పర్సన్ చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు అండ్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. పర్సన్ చాలా మిస్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ కంటికి కూడా మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారండి. మీ ఎనర్జీ అనేది ఇప్పుడు చాలా హైలో ఉంది అండ్ ఈ పర్సన్ ఎనర్జీ అనేది చాలా లోలో ఉంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ మళ్ళీ మీరు ఎప్పుడైనా కలుస్తారేమో, తనని అర్థం చేసుకుంటారేమో, తనని అర్థం చేసుకుని తన లైఫ్లోకి మళ్ళీ మీరు వస్తారేమో అనే ఆశతో ఈ పర్సన్ మీ గురించి తను వెయిట్ కూడా చేస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, మేబీ ఈ పర్సన్ తన ఈగో వల్ల మిమ్మల్ని దూరం పెట్టుకున్నారు, లేదా తను సొసైటీ గురించి ఆలోచించి మిమ్మల్ని దూరం పెట్టుకున్నారు, లేదా తను థర్డ్ పర్సన్ని తను చూస్ చేసుకొని మిమ్మల్ని దూరం పెట్టారు, what ever అండి. సో తనైతే ఇప్పుడు ప్రజెంట్ ఈ పర్సన్ మీ గురించి చాలా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నారు అండ్ ఎవరు ఎలాంటిది అనేది ఈ పర్సన్కి అర్థం అవుతుందన్నమాట. ఈ పర్సన్ లైఫ్లో ఏంటంటే తన చేతులారా తనని ఇష్టపడే వారిని తను దూరం చేసుకున్నారు అండ్ తను ఇష్టపడే వారిని కూడా ఈ పర్సన్ దూరం చేసుకున్నారు. ప్రజెంట్ ఈ పర్సన్ ఒంటరి వారుగా ఉన్నారనమాట. ఓకే, తను చాలా బాధపడుతున్నారు అండ్ ఒక రిలేషన్షిప్ని కాపాడుకోవడానికి ఈ పర్సన్ చాలా ప్రయత్నాలు అయితే చేశారండి. వారి మీద చాలా లవ్ చూపించడం, మేబీ థర్డ్ పర్సన్ కూడా కావచ్చు. అండ్ మిమ్మల్ని పర్సన్ చాలా కేర్లెస్గా తీసి పడేయడము, మిమ్మల్ని చులకన చేసి కూడా ఉండొచ్చు. కానీ ఈ పర్సన్కి ఇప్పుడు అర్థమైందనమాట, మీరు ఎలాంటి వారు, థర్డ్ పర్సన్ ఎలాంటి వారు, ఎవరి దగ్గర కేరింగ్ అనేది ఉంటుంది, మీరా లేదా థర్డ్ పర్సనా అనేది తనకి ఇప్పుడు ఈ పర్సన్ రియలైజ్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. చాలా మట్టుకండి మీ పర్సన్ వైపు నుంచి మీకు కాంటాక్ట్ అనేది రాబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ దృష్టి అంతా మీ వైపు ఉందండి, ఓకేనా? మీరు ఎప్పుడైనా తనని అర్థం చేసుకుంటారేమో అండ్ మళ్ళీ తన లైఫ్లో మీరు కలుస్తారేమో, మళ్ళీ ఇద్దరికి రీయూనియన్ ఉంటుందేమో. మీరు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్ అనమాట. ఏదో ఒక రోజు తనని అర్థం చేసుకుంటారు అన్న హోప్తో ఈ పర్సన్ బతుకుతున్నారు. అండ్ ప్రజెంట్ ఈ రోజు కూడా కావచ్చు, ఈ పర్సన్ మిమ్మల్ని తను చాలా మిస్ అవుతున్నారనమాట. ఓకే, చాలా స్ట్రాంగ్ మెసేజ్ లాంటిది చూపిస్తుందండి. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీ గురించి పర్సన్ వేరే వారి దగ్గర తను డిస్కషన్ కూడా చేస్తూ ఉన్నారనమాట. ఓకే, తన లైఫ్లో తనని అర్థం చేసుకునే వారు చాలా తక్కువ అండి పర్సన్ లైఫ్లో. చూడండి, మళ్ళీ the emperor card and ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ అనమాట. చాలా మిస్సింగ్ ఎనర్జీలో ఉన్నారు ఈ పర్సన్. తన లైఫ్లో ఉన్నవారు తనని అసలు అర్థం చేసుకోవడం లేదు. అండ్ తన లైఫ్లో ఉన్న వారికి కూడా ఈ పర్సన్ మీద ఏదో అనుమానం లాంటిది, ఈ పర్సన్ని ప్రతి విషయంలో తను అబ్జర్వ్ చేస్తూ ఉండడం, మేబీ థర్డ్ పర్సన్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఈ పర్సన్ని చాలా కంట్రోల్ చేసేవారు ఉన్నారండి. ఈ పర్సన్కి ఫ్రీడమ్ అనేది లేదనమాట తన లైఫ్లోకి. మేబీ పర్సన్ అండి రాంగ్ పర్సన్ని చూస్ చేసుకోవడము, అక్కడ ఇరుక్కోవడం లాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. వారికి చీటికి మాటికి అనుమానం ఉండడం ఈ పర్సన్ మీద, అండ్ ఊరికనే ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడము అలాంటిది ఏదో ఉందన్నమాట. ఓకే, థర్డ్ పర్సన్ మేబీ ఇక్కడ the emperor వచ్చింది కాబట్టి వారు మేబీ చాలా తెలివైన పర్సన్ ఉండొచ్చు, లేదా సొసైటీలో మంచి పేరు గల పర్సన్ కావచ్చు. మేబీ పర్సన్ థర్డ్ పర్సన్ని చూస్ చేసుకుని ఇక్కడ మోసపోయాను, తన జీవితాన్ని తను స్పాయిల్ చేసుకున్నాను అని పర్సన్ చాలా బాధపడుతున్నారనమాట. అండ్ మీలో ఈ పర్సన్కి ఒక మదర్ కేరింగ్ అనేది ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్కి మీలో ఉన్న ఒక మదర్ ప్రేమ అనేది, ఒక అమ్మ ప్రేమ అనేది ఈ పర్సన్కి ఇప్పుడు అర్థమవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ పర్సన్ వేరే పర్సన్ రాకముందు కావచ్చు, లేదా తనకి మ్యారేజ్ అవ్వకముందు కావచ్చు, ఈ పర్సన్ మీతో రిలేషన్లో ఉన్నారు అంటే డెఫినెట్లీ వారికి మీకు ఉన్న డిఫరెన్స్ అనేది ఈ పర్సన్కి తెలుస్తుంది అనమాట. ఓకే, మీ వైపు ఎప్పుడు మదర్ కేరింగ్ మాత్రమే లభించింది, కానీ తన లైఫ్లో ఉన్నవారు ఎప్పుడు ఈ పర్సన్తో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడము అండ్ ఈ పర్సన్ని చాలా కంట్రోల్ చేస్తూ ఉండడము, ఈ పర్సన్కి అసలు ఫ్రీడమ్ అనేది లేకుండా చేయడము, తను ఎప్పుడు ఇక్కడ ఏంటంటే తన లైఫ్లో తను బందీగా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్కి తన లైఫ్లో అసలు ఫ్రీడమ్ అనేది లేదండి. ఓకే, అండ్ మిమ్మల్ని పర్సన్ చాలా మిస్ అవుతున్నారనమాట. నా జీవితాన్ని నేనే అనవసరంగా స్పాయిల్ చేసుకున్నాను, ఈ రోజు బాధపడుతున్నాను అన్నట్టుగా ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు.
మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు ఈ పర్సన్ అండ్ చాలా ఎమోషనల్ కూడా అవుతూ ఉన్నారండి. అండ్ చెప్పాను కదా, థర్డ్ పర్సన్ ఈ పర్సన్ని చాలా కంట్రోల్ అయితే చేస్తారు, చాలా కంట్రోల్ చేస్తారనమాట. చాలా స్ట్రాంగ్ ఫెమినిన్ పర్సన్ అండ్ చాలా డామినేట్ పర్సన్ కూడా ఈ పర్సన్ని చాలా డామినేట్ చేస్తూ ఉంటారు. అండ్ ఈ పర్సన్ ఏంటంటే ఈ పర్సన్ కంట్రోల్లో మీరు ఉంటారు, కానీ ఈ పర్సన్ ఈ థర్డ్ పర్సన్ కంట్రోల్లో ఈ పర్సన్ ఉంటారనమాట. ఈ పర్సన్ది అక్కడ ఏమీ నడవదు, వారు ఏదైతే చెప్తారో అదే ఈ పర్సన్ చేస్తూ ఉంటారనమాట. ఓకే, అదే ఈ పర్సన్కి నచ్చడం లేదనమాట. ఎప్పుడు మీ పర్సనే హైలో ఉండాలి, మీ పర్సన్ చేయ పై ఉండాలి, కానీ ఈ పర్సన్ ఎవరి దగ్గర కూడా తను తక్కువగా ఉండడానికి ఇష్టపడరనమాట. ఓకే, కానీ ఇక్కడ థర్డ్ పర్సన్ని మేబీ పెళ్లి చేసుకోవచ్చు, లేదా వారితో రిలేషన్షిప్లో ఉండొచ్చు. ఈ పర్సన్ చాలా కంట్రోలింగ్లో ఉన్నారనమాట, వారి చేతుల్లో చిక్కుకున్నారు అన్నట్టుగా బాధపడుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ పర్సన్ అదర్ పర్సన్ చేతిలో చిక్కుకోవడం కానీ, లేదా తను ఏదైనా విషయంలో మోసపోవడం లాంటిది ఏదైనా జరిగింది అంటే ఈ పర్సన్ ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు. తనకు తెలియకుండానే తన మనసులో మీ ఆలోచనలు రావడము అండ్ ఏదో కొంచెం ఎమోషనల్ అయిపోవడము అండ్ ఈ పర్సన్తో మళ్ళీ రీయూనియన్ చేయాలి అని అనిపించడం అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఈ పర్సన్ దృష్టి అంతా మీ మీద ఉందండి. ఓకేనా, ఇక్కడ ఒక పర్సన్ కప్ తీసుకుని ఆ కప్ని చూసుకుంటే చాలా ఎమోషనల్గా ఒక ఆలోచనలో మునిగిపోవడం అనమాట. ఓకే, అలాగే మీ పర్సన్ కూడా ఆ కప్లో మిమ్మల్ని చూసుకుంటా తను మేబీ తన దృష్టి అంతా మీ మీద ఉంది అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకేనా, మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అండ్ మళ్ళీ మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి, ఆ ఫీలింగ్స్ అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట పర్సన్కి. అండ్ మీ పర్సన్కి చాలా ఈగో అయితే ఉంటుందండి. ఈ పర్సన్ తన లైఫ్లో తను చాలా కష్టాలు అయితే పడతారు, కానీ బయట చూపించరనమాట. అన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలి అండ్ మీకు తెలియకుండా చాలా రహస్యాలు అనేది తను మెయింటైన్ చేస్తారనమాట మీ పర్సన్. చెప్పాను కదా, ఈ పర్సన్ మీకు కాల్ చేయాలనుకుంటున్నారు, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు, ఏదో విషయంలో ఈ పర్సన్ మీ వైపు నుంచి తనకి ఒక క్లారిటీ కావాలి అనుకుంటున్నారండి. కానీ మీరు దూరం పెడుతున్నారు ఇక్కడ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ మీరు చాలా మంది అండి ఈ పర్సన్ బిహేవియర్కి మీరు విసిగిపోయి ఉండొచ్చు, తనని మీరే దూరం పెడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ ఈ పర్సన్ మేబీ రీసెంట్గా మేబీ 1 వీక్ కావచ్చు, ఈ పర్సన్ మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారనమాట. మీరు ఆన్లైన్లో ఉన్నారా లేదా ఆఫ్లైన్లో ఉన్నారా, ఎక్కడికైనా వెళ్తున్నారా, ఎవరితో అయినా మాట్లాడుతున్నారా అన్నట్టుగా ఈ పర్సన్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి.
ఓకే, మేబీ పాస్ట్ అండి పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడానికి కారణం ఇక్కడ తన లైఫ్లో ఉన్నవారు కారణమే ఉంటారనమాట. అండ్ ఇంకొకటి ఇక్కడ క్యాస్ట్ డిఫరెంట్ లాంటిది చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ మేబీ ఇక్కడ ట్రెడిషనల్గా మిమ్మల్ని పెళ్లి చేసుకొని కూడా మిమ్మల్ని మోసం చేసి కూడా ఉండొచ్చు, లేదా పెళ్లి చేసుకుంటాను అని మీకు మాట కూడా ఇచ్చి ఈ పర్సన్ మాట తప్పారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, తన వైపు చాలా తప్పులు అయితే ఉన్నాయి అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ పర్సన్ని నమ్మే పొజిషన్లో మీరు లేరు. ఈ పర్సన్ మీకు చాలా విధాలుగా మాట అయితే ఇచ్చి ఉన్నారనమాట. మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని కానీ, ఒకవేళ పెళ్లి చేసుకున్న వారే చూస్తున్నారంటే పర్సన్ లైఫ్ లాంగ్ నీతో ఉంటాను, నిన్ను చాలా బాగా చూసుకుంటాను, పెద్ద పెద్ద డైలాగ్స్ అనేది కొట్టడం అనమాట. ఓకే, కానీ ఈ పర్సన్ చేసింది ఇక్కడ ఏమీ లేదు, జీరో. ఓకే, తను మేబీ పాస్ట్లో కొత్తలో అంతా హ్యాపీగా అనిపించడము, తర్వాత రోజు కొద్దీ రోజు గడిచిన కొద్దీ పాత పడిపోవడము, ఈ పర్సన్కి మళ్ళీ మీరు బోరింగ్ అనిపించడము, ఈ పర్సన్ అదర్ పర్సన్తో కనెక్ట్ అయిపోవడం లాంటిది అనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ ఒక్క మాట మీద ఉండే పర్సన్ అయితే కాదండి. ఓకేనా, ఈ రోజు మాట్లాడిన మాట రేపు మాట్లాడరు, రేపు ఉన్నట్టుగా నెక్స్ట్ డే ఉండరనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ మీద మీకు నమ్మకం లేదు కావచ్చండి. మీరు ఏంటంటే ఆ నమ్మకాన్ని కోల్పోయారనమాట ఈ పర్సన్. ఓకే, మీరు చాలా నమ్మకాన్ని పెట్టుకుని ఉన్నారు, చాలా లవ్ ఇచ్చి ఉన్నారు, చాలా కేరింగ్ ఇచ్చి ఉన్నారు. అండ్ ఇక్కడ మనీ పర్పస్గా కూడా ఈ పర్సన్కి హెల్ప్ కూడా చేసి ఉన్నారు. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని ఏ విధంలో కూడా అర్థం చేసుకోలేదు, తన అవసరం తీరగానే ఉన్నారు. ఇక్కడ ఫినాన్షియల్గా ఈ పర్సన్కి మీరు హెల్ప్ కూడా చేసి ఉన్నారు. కానీ ఈ పర్సన్ ఏంటంటే తనలో ఒక పిషనరీ ఎనర్జీ అండి, నాది నాకే కావాలి, పక్కలది కూడా నాకే కావాలి అనే టైప్ ఆఫ్ పర్సన్ అనమాట తను. ఓకే, ఎంత ఇచ్చినా ఈ పర్సన్ తీసుకోవడం తప్ప తిరిగి ఇవ్వడం ఈ పర్సన్కి తెలియదు అనమాట. ఓకే, కానీ ఈరోజు మీరు ఈ పర్సన్కి దూరం పెట్టేసరికి ఈ పర్సన్ చాలా ఎమోషనల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్కి ఇప్పుడు మీతో హ్యాపీగా ఉండాలి అని ఉందండి. మేబీ మీ పర్సన్ చాలా మంది అండి పొలిటికల్ లీడర్ కూడా అయి ఉంటారనమాట. ఈ పర్సన్ ఇప్పుడు ఏంటంటే మీకు అట్రాక్ట్ అవుతున్నారు, మీ బాడీకి తను అట్రాక్ట్ అవుతున్నారు ఇక్కడ. ఓకే, మేబీ ఈ పర్సన్ అతి తొందరలో మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ కూడా ఉండబోతుందండి. అండ్ ఈ పర్సన్ లైఫ్లో తను ఏంటంటే తన లైఫ్ అనేది తనకు నచ్చడం లేదు, చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. అండ్ అనవసరంగా ఈ రిలేషన్షిప్ని చూస్ చేసుకున్నాను, నా చేతులారా నా జీవితాన్ని నేనే నాశనం చేసుకున్నాను అన్నట్టుగా చూడండి. ఇక్కడ 10 of swords, 10 of wands and 9 of wands అనమాట. ఓకే, ఈ 3 కార్డ్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే చాలా బాధ, ఇదంతా నా వల్ల కాదు, ఇదంతా నేను భరించలేను అన్నట్టుగా తను చాలా రీగ్రెట్గా ఫీల్ అవ్వడం అనమాట. ఓకే, 24 గంటలు ఈ పర్సన్ నేను అనవసరంగా మోసపోయాను, ఈ పర్సన్ని చూస్ చేసుకొని, నాకు ఏ పర్సన్ అయితే చాలా ప్రేమ ఇచ్చారో, నేను ఏ పర్సన్ అయితే చాలా బాగా చూసుకున్నారో ఆ పర్సన్ని నా చేతులారా నేనే దూరం చేసుకున్నాను అని ఈ పర్సన్ చాలా ఫీల్ అవుతున్నారనమాట. మేబీ ఇక్కడ మ్యారేజ్ అయిన వారు కూడా చూపిస్తుందండి. మీ పర్సన్ మీ దగ్గర డివోర్స్ తీసుకుని ఉండొచ్చు, లేదా మీ పర్సన్ మీరు ఇద్దరు విడిపోవడానికి మెయిన్ కారణం మీ మదర్ ఇలా కావచ్చు, లేదా సిస్టర్ ఇలా కావచ్చు, అలాంటిది కూడా చూపిస్తుంది అనమాట. మీ మదర్ ఇలా సిస్టర్ ఇలాకి మీరు అస్సలు ఇష్టం ఉండరు. ఓకేనా? వారు ఏంటంటే మేబీ మీ పర్సన్కి మీ నుంచి దూరం పెట్టాలి అని ఎప్పుడు ప్రయత్నాలు చేస్తూ ఉండడము, మీ పర్సన్ వారి కంట్రోల్లోనే ఉండడము, మీ మాట అసలు వినకపోవడము, వారు ఏదైతే చెప్తారో అదే పర్సన్ వినడము, అలాంటిది ఏదో జరిగిందనమాట. కాబట్టి ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు తెలుస్తుందన్నమాట తనకి. ఓకే, మేబీ మీ పర్సన్కి వేరే మ్యారేజ్ ప్రపోజల్స్ అనేది తీసుకొని రావడము, అక్కడ ఈ పర్సన్కి అసలు ఇష్టం లేకపోవడం, లేదా మీలాంటి వారు వారు కాదు అని పర్సన్ తెలుసుకోవడం లాంటిది ఏదో జరిగిందనమాట. మీరు రిలేషన్షిప్లో ఉన్నవారు కూడా చూడొచ్చండి. ఓకేనా? సో ఈ పర్సన్ అక్కడ చాలా మోసపోతున్నా, నాకు ఈ పర్సన్ అయితే అవసరం లేదు, నేను ఏ పర్సన్ అయితే చూస్ చేసుకున్నానో, మేబీ మీరు పాస్ట్ పర్సన్ అయితే అండి. ఓకేనా? మీరు పాస్ట్ పర్సన్ మీరే అయితే, నేను ఏ పర్సన్ అయితే పాస్ట్లో చూస్ చేసుకున్నానో నాకు ఆ పర్సనే కావాలి, నా పర్సనే నా లైఫ్లో ఉండాలి అనే ఇంటెన్షన్ లాంటిది చూపిస్తుంది అనమాట. తన లైఫ్లో లేకపోతే ఈ పర్సన్ చాలా బాధపడతారు. తను ఏంటంటే బతికుండంగా కూడా శవంతో సమానం అన్నట్టుగానే బతికే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, తను ఇంకా లైఫ్లో కోలుకోలేరనమాట. తన లైఫ్లో మీరు ఉంటేనే తను తన లైఫ్ అనేది ఫుల్ఫిల్ అయినట్టుగా ఈ పర్సన్ ఫీల్ అవుతారనమాట. 24/7 ఈ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ ఏదో ఒక రిలేషన్లో ఈ పర్సన్ ఇరుక్కోవడం లాంటిది కూడా చూపిస్తుంది అనమాట కొంతమందికి. ఓకే, మేబీ ఈ పర్సన్ అదర్ పర్సన్కి కూడా నమ్మి అక్కడ ఆ పర్సన్ మళ్ళీ తిరిగి మనీ ఇవ్వకపోవడము, అక్కడ మోసపోయారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ మీ లవ్ కానీ మీ కేరింగ్ కానీ ఈ పర్సన్ చాలా తలుచుకుంటున్నారండి, చాలా ఎమోషనల్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నారనమాట. మీరు డెఫినెట్లీ మీలో చేంజెస్ అనేది వచ్చింది, ఈ పర్సన్ని మీరు దూరం పెడుతున్నారు అన్నట్టుగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. మీరు తన లైఫ్లో నుంచి పారిపోవాలి అనుకుంటున్నారు అని ఈ పర్సన్ అనుకుంటున్నారండి. ఈ పర్సన్ చూడండి మీతో రీయూనియన్ కావాలి అని తను చాలా ఇష్టంతో మీ లైఫ్లో వస్తున్నారనమాట. మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. తన దృష్టి అంతా మీ వైపు మాత్రమే ఉందన్నమాట. మేబీ నిన్న మనకు అమావాస్య కదా, ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి, మిమ్మల్ని తలుచుకొని చాలా బాధపడుతున్నారనమాట. అండ్ ఈ పర్సన్కి అమావాస్య అండ్ పౌర్ణమి ఆ టైంలో మీరు చాలా ఎక్కువగా గుర్తుకొచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. అదే టైంలో ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వడం లాంటిది కూడా చేస్తూ ఉంటారు. ఓకే, మెసేజ్ కానీ కాల్ కానీ రావచ్చు. ఓకేనా? సో ఈ పర్సన్ ఏంటంటే మీ ఎనర్జీ అనేది ఇక్కడ చేంజ్ అయింది. ఓకేనా? మీ ఎనర్జీ అనేది చేంజ్ అవ్వడం వల్ల, అంటే మీరు ఒక క్వీన్ లాగా చాలా ప్రాక్టికల్గా తయారవ్వడం వల్ల తన ఎనర్జీ అనేది మీ వైపు మల్లుతుందన్నమాట. ఈ పర్సన్ ఇప్పుడు నాకు పర్ఫెక్ట్ జోడి అనే విధంగా ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం అనమాట. ఓకే, అండ్ మీరు ఇప్పుడు ప్రజెంట్ ఒక క్వీన్ లాగా బతకడము, మీ లైఫ్లో అన్ని విధాలుగా సమృద్ధిగా మీకు లభించడము అలాంటిది అనమాట. ఓకేనా? చూడండి, మిమ్మల్ని ఏ పర్సన్ అయినా ప్రతిసారి హర్ట్ చేస్తున్నారు, మీరు ప్రతిసారి హర్ట్ అయ్యే విధంగా చేస్తున్నారు, ఒకసారి మోసపోవడము, రెండోసారి మోసపోవడం, మూడోసారి మోసపోవడం అలా చేయకండి. ఓకేనా? మీరు మోసపోతున్న ప్రతిసారి మీరు పదునెక్కాలన్నమాట. అంటే అంత షార్ప్గా తయారవ్వాలి. ఓకేనా? కుమిలిపోవడము, ఏడుస్తా కూర్చోవడము, నా జీవితం అంతా అయిపోయింది, నా జీవితంలో సంతోషం అనేదే లేదు అని మీరు బాధపడకుండా మీలో మీరు ఏ పర్సన్ విషయంలో అయితే ప్రతిసారి హర్ట్ అవుతున్నారో ఆ ప్రతిసారి మీలో ఒక పదునెక్కాలన్నమాట. ఆ ప్రతిసారి మీరు పదునెక్కాలన్నమాట. అంత షార్ప్గా తయారవ్వాలి. అండ్ స్పిరిచువల్గా ఎదగడము, మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయడము, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి మీరు ఏం చేస్తే ఈ పర్సన్ కాకుండా ఇంకేం చేస్తే మీరు ఇంకా హ్యాపీగా ఉండగలరు అనే దాని మీద మీరు ఫోకస్ చేయాలన్నమాట. ఓకే, డెఫినెట్లీ ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. తనకు తెలుస్తుంది, తన మనసు తనకు చెప్తుందన్నమాట, మీరు ఈ పర్సన్ లైఫ్లో నుంచి పారిపోతున్నారు. తను చేసిన తప్పు తనకు అర్థమవుతుందన్నమాట. ఆ రోజు ఇలా హర్ట్ చేశాను, ఆ రోజు ఇలా బాధ పెట్టాను కాబట్టి ఈ పర్సన్లో ఇంత మార్పు వచ్చింది. మీరు హర్ట్ అయ్యారు కాబట్టి ఇలా తయారవుతున్నారు. ఈ పర్సన్ విషయంలో మీరు ప్రతిసారి హర్ట్ అయ్యారు అని తనకు తెలుస్తుంది కాబట్టి మీరు రోజు కొద్దీ ఎదుగుతున్నారు, రోజు కొద్దీ షార్ప్గా తయారవుతున్నారు అని కూడా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు అనమాట. ఓకే, ఓకే, మేబీ ఏ పర్సన్ అయితే మిమ్మల్ని దూరం పెట్టారో ఈ పర్సన్ చూడండి మళ్ళీ మీకు కాంటాక్ట్ అవ్వబోతున్నారండి. డెఫినెట్లీ ఈ పర్సన్ వైపు నుంచి మీకు కాల్ రాబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ లైఫ్లో ఇంకా కరువైపోయారు, ఇంకా తన లైఫ్లో ఎవరు లేరు కాబట్టి నేనే గతి అయ్యాను అని మీరు అనుకోకండి. తన లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. చూడండి, తన లైఫ్లో తను ఏంటంటే ఈ పర్సన్ చూడండి, ఒక్క పర్సన్కి తను కనెక్ట్ అయ్యి ఉండే పర్సన్ అయితే కాదండి. ఓకేనా? ఒక ప్లేయర్ ఎనర్జీ అండ్ ఈ రోజు నీతో ఉండాలి, ఇంకొక రోజు ఇంకో పర్సన్తో తను రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలి, ఆ టైప్ ఆఫ్ మెసేజ్ లాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, మీ పర్సన్లో చాలా ప్లేయర్ ఎనర్జీ ఉంటుంది. మీ పర్సన్ మీకు తెలియకుండా చాలా మంది తన లైఫ్లో ఉండొచ్చు. మీ పర్సన్ చాలా మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట.
తనలో చాలా ప్లేయర్ ఎనర్జీ అయితే చూపిస్తుందండి. ఓకేనా? ఈ పర్సన్ ఒక్క దగ్గర తను ఉండే పర్సన్ అయితే కాదు. ఈ పర్సన్ లైఫ్లో అదర్ పర్సన్ ఉన్నా సరే ఈ పర్సన్కి మీరు కావాలి, మీకు అట్రాక్ట్ అవుతున్నారు. ఇక్కడ ఈ పర్సన్ తన ఫీలింగ్స్ చూడండి, ఇక్కడ మీరు చాలా సెక్సీగా తయారవుతున్నారు. మేల్ అయితే చాలా హ్యాండ్సమ్గా ఉండడము, మీ డ్రెస్సింగ్ స్టైల్ ఏదైతే ఉంటుందో అది ఈ పర్సన్కి చాలా బాగా నచ్చడము, అండ్ మీరు ఒక కింగ్ లాగా ఉండడము. ఫీమేల్ అయితే మీరు చాలా సెక్సీగా చాలా అందంగా ఉండడము, మీరు తయారయ్యే విధానం కానీ అలాంటిది ఈ పర్సన్కి మీకు చాలా అట్రాక్ట్ అవుతున్నారు ప్రజెంట్ అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్ చాలా ఇయర్స్ కావచ్చు, చాలా మంత్స్ కావచ్చు మిమ్మల్ని దూరం పెట్టి ఉన్నారు. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రాబోతున్నారు. తన లైఫ్లో తనకు చాలా ఆప్షన్స్ ఉండొచ్చు, లేదా మీరు చాలామంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు. కానీ ఈ పర్సన్ తన లైఫ్లో ఎవరు ఉన్నా ఈ పర్సన్కి మీరు లేరు అనే లోటు అనేది చాలా తెలుస్తుందన్నమాట. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను అనే ఫీలింగ్ తనకి చాలా ఉందండి. ఓకే, మేబీ కొంతమందికండి ఈ పర్సన్ మీ గురించి వేరే వారితో ఫైటింగ్ చేయడానికి కూడా రెడీ, మీ గురించి తను ఏం చేయడానికైనా రెడీగా ఉన్నాను అనే ఫీలింగ్ తనలో ఉందన్నమాట. ఓకే, తనని అర్థం చేసుకొని ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో తనని చేరదీస్తే చాలు అనే ఫీలింగ్స్లో ఈ పర్సన్ ఉన్నారనమాట. ఇక్కడ Page of Pentacles and Ace of Pentacles అనమాట. ఓకే, ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఈ పర్సన్ మళ్ళీ మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి అనే ఇంటెన్షన్ అయితే ఉంది. అండ్ ఈ పర్సన్ డెఫినెట్లీ ఇక్కడ ఏంటంటే తను మామూలుగా కాల్ చేయడము, మళ్ళీ ఈ పర్సన్ మెల్లిగా మీతో రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలి అండ్ మెల్లిగా ఈ పర్సన్ ట్రాప్లో మిమ్మల్ని పడేయాలి అనే ఫీలింగ్ అయితే ఉంది. కాబట్టి తన మాయ మాటలకి మీరు పడిపోకుండా ఉండడమే బెటర్ అండి. ఓకేనా? ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని ఫ్లర్ట్ చేయాలి అని చూస్తున్నారనమాట. మళ్ళీ మీతో కొత్తగా లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారండి. Okay, bottom of the deck six of swords అండి, King of Pentacles and Death and Devil అనమాట. ఓకే, ఈ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ కూడా ఏంటంటే చాలా ప్రాక్టికల్ ఎనర్జీలోనే ఉన్నారండి. మీకు చాలా కనెక్ట్ అయ్యి ఇంకా నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను అనే ఫీలింగ్స్ అయితే ఇక్కడ చూపించడం లేదండి. తను చాలా బాధపడుతున్నారు, చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, మీరు దూరం అయిపోతున్నారు. ఏంటంటే తనకి మీ మీద అంత ఆకర్షణ ఉంది కాబట్టి. ఓకేనా? తను ఎంత బాధపడుతున్నారంటే మీ గురించి తను ఏం చేయడానికైనా సిద్ధం అనే ఫీలింగ్ ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అంత ఆకర్షణ ఈ పర్సన్కి ఉందన్నమాట. మీరు దూరం పెట్టేస్తారేమో, ఈ పర్సన్ చేతికి చిక్కరేమో అనే ఫీలింగ్ అయితే ఇక్కడ ఉందన్నమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ చూడండి చాలా అబ్సెసివ్గా ఉన్నారనమాట. ఈ పర్సన్ మీ బాడీకి తను అట్రాక్ట్ అవుతున్నారండి. ఓకేనా? ఒకవేళ ఈ పర్సన్ నిజంగానే మిమ్మల్ని లవ్ చేస్తున్నారంటే మీరు యాక్సెప్ట్ చేయండి. ఒకవేళ ఈ పర్సన్ ఎప్పుడు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లోనే ఉన్నారు, తన లైఫ్లో అదర్ పర్సన్ కూడా ఉన్నారు అని మీకు తెలుస్తుంది అంటే ఈ పర్సన్ మళ్ళీ మీ మీద వచ్చేది లైఫ్ టైం మీతో ఉండడానికి కాదు, ఓకేనా? అది అర్థం చేసుకోండి. తన అవసరం కోసం ఈ పర్సన్ వస్తున్నారు. డెవిల్ అంటే మీకు అందరికీ తెలుసు తను ఏ ఉద్దేశంతో మీ లైఫ్లో వస్తున్నారు అనేది. ఓకే, ఇక్కడ ఈ పర్సన్ మళ్ళీ మీతో రీబర్త్ చేయాలి. ఈ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా మీకు కాల్ చేయడం కానీ అండ్ మిమ్మల్ని ఏదో విషయంగా ఫ్లర్ట్ చేయాలి అన్నట్టుగా ఈ పర్సన్ చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉండొచ్చు అనమాట. ఓకేనా? ఈ పర్సన్కి మీరు గుర్తుకు వస్తున్నారు చాలా. అండ్ ఈ పర్సన్కి మీరు గుర్తుకు వచ్చినప్పుడల్లా ఏంటంటే తను వేరే అదర్ పర్సన్కి కాల్ చేయడము అండ్ మీ గురించి చాలాసేపు మాట్లాడుతూ ఉండడము అండ్ మీ గురించి ఎవరైనా మాట్లాడుతున్నారు అంటే పర్సన్ చాలా ఇంట్రెస్ట్గా వినడము, తన ఫోకస్ అంతా ఈ పర్సన్కి ఇప్పుడు మీ మీద ఉందండి. తన దృష్టి అంతా ఈ పర్సన్కి మీ మీద ఉందన్నమాట. ఎలాగైనా సరే ఈ పర్సన్ని నా ట్రాప్లో తీసుకురావాలి, మళ్ళీ పర్సన్తో డేట్ అయిన రిలేషన్, మళ్ళీ నేను వద్దనుకున్న రిలేషన్నే మళ్ళీ నేను రీబర్త్ చేయాలి. ఏ పర్సన్ అయితే నేను దూరం పెట్టాను, నాకు అవసరం లేదు, ఈ పర్సన్ లేకపోతేనే నేను హ్యాపీగా ఉండగలుగుతాను అని ఏ పర్సన్ అయితే అనుకున్నారో ఆ పర్సన్ మీరే అండి. మళ్ళీ ఈ పర్సన్ ఏంటంటే మీరు ఈ పర్సన్ విషయంలో ప్రతిసారి హర్ట్ అయ్యారు, ప్రతిసారి బాధపడ్డారు, ప్రతిసారి కింద పడ్డారు, మళ్ళీ లేస్తున్నారు, మళ్ళీ మీ జీవితంలో మీరు నిలబడుతున్నారు అనమాట. ఈ పర్సన్ విషయంలో మీరు చాలాసార్లు హర్ట్ అయ్యారు, చాలాసార్లు బాధపడ్డారు. ఇప్పుడు ఏంటంటే మీరు తన మీద మీరు ఫోకస్ అంతా మొత్తం తీసేశారండి. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండాలి, ఈ పర్సన్ లేకపోతేనే నేను ఇప్పుడు హ్యాపీగా ఉండగలను అనే పరిస్థితి ఈ పర్సన్ మీకు కల్పించారనమాట. ఓకే, కాబట్టి మీరేంటంటే ఇంకా ఈ పర్సన్ నుంచి మీరు పారిపోవాలనుకుంటున్నారు, కానీ ఈ పర్సన్ చూడండి మళ్ళీ మీ వైపు వస్తున్నారు. ఎన్ని అడ్డదారులు తొక్కైనా సరే ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలనుకుంటున్నారనమాట. మిమ్మల్ని ఈ పర్సన్ చాలా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారండి. మీరు పక్క పక్కనే ఉన్నారా లేదా వేరే సిటీస్ are countries కూడా ఉన్నారా, ఈ పర్సన్ ఫోకస్ అంతా మీ మీద ఉందన్నమాట. మిమ్మల్ని చాలా స్టాక్ చేస్తూ ఉన్నారు ఈ పర్సన్. మీ జీవితంలో ఏం జరుగుతుంది అనేది ఈ పర్సన్ తెలుసుకోవాలి అని అనుకుంటున్నారు అనమాట. ఓకే అండి, ఈ రీడింగ్ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఇక్కడ డెఫినెట్లీ మీ పర్సన్ తన ఫోకస్ అంతా మీ మీద పెట్టేసి ఉన్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుంది, తన లైఫ్లో మేబీ అదర్ పర్సన్ ఉన్నా మీరు కావాలి అనే దృష్టిలో ఈ పర్సన్ ఉన్నారు. అండ్ ఇది చాలా మంది అండి ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్ వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు అన్నట్టుగా కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, అలాంటి కనెక్షన్ పెట్టుకునే వాళ్ళు కూడా చూస్తున్నారు అని చెప్తున్నాను. ఓకే, అండ్ ఆ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చు. Okay, devil and death and lover card అండి. ఓకే, ఈ 3 కార్డ్స్ అనేది చాలా పవర్ఫుల్ కార్డ్ అనమాట. డెవిల్ అంటే మీ పర్సన్ మీ మీద చాలా అబ్సెసివ్గా ఉన్నారు. డెత్ అంటే ఈ పర్సన్ మళ్ళీ మీతో రీబర్త్ చేయాలనుకుంటున్నారనమాట. అండ్ మిమ్మల్ని మర్చిపోలేకపోవడము, ఈ పర్సన్ నైట్ టైంలో నిద్రపోదాము అనుకున్న మీ ఆలోచనలు ఉంటాయి కదా, అది పదే పదే పర్సన్కి గుర్తుకు రావడము, తను సరిగా నిద్ర పట్టకపోవడం తనకి, అండ్ ఎప్పుడు మీ ఆలోచనలు వచ్చి ఈ పర్సన్ చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, మీకు దూరంగా ఉండలేకపోవడము అన్నట్టుగా ఈ పర్సన్ ప్రజెంట్ మేబీ ఈ రోజు కూడా కావచ్చు, 1 or 2 డేస్లో ఈ పర్సన్ వైపు నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా రావచ్చు. ఓకే ఓకే అండి, ఇప్పుడు అన్ని రాసుల వారికి ఎలా ఉండబోతుంది?
మేషరాశి వారు, మీ ముందు చాలా ఆప్షన్స్ ఉంటాయండి. అండ్ మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కాదు, కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అండ్ వృషభ రాశి వారు, మీ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతూ ఉన్నారు. మిథున రాశి వారు, ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారండి మీరు. మీకు మనీ ఫ్లో కూడా చాలా బాగుంది ఈరోజు. అండ్ కర్కాటక రాశి వారు, మీరు ఏదైనా చిన్న గుడ్ న్యూస్ లాంటిది మీరు రిసీవ్ చేసుకుంటారండి ఈరోజు. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటారనమాట. అండ్ రీయూనియన్ కూడా ఉంది. అండ్ సింహరాశి వారు, మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి ఈరోజు. ఒక సిటీ నుంచి ఇంకొక సిటీకి కానీ అలా ఎక్కడికైనా వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది. మేబీ కెరియర్ పర్పస్గా కూడా కావచ్చు. కన్యా రాశి వారు, మీ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతూ ఉన్నారు. తులారాశి వారు, ఏదో ఒక రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారనమాట. అండ్ వృశ్చిక రాశి వారు, ఈరోజు మీరు ఏదైనా టీం వర్క్ లాంటిది చేయొచ్చా అండి. అండ్ మీ పాస్ట్ పర్సన్తో కూడా మీకు రీయూనియన్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట కొంతమందికి. ఓకే. అండ్ ధనురాశి వారు, మీ ప్రేమంతా మీ పర్సన్కి ఇవ్వాలి అని అనుకుంటున్నారు. తన గురించి మీరు వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. అండ్ మకర రాశి వారు స్టక్ అయిపోయారండి మీరు. ఏదో ఒక రిలేషన్లో మీరు స్టక్ అయిపోయినట్టుగా, బందీ అయిపోయినట్టుగా బాధపడుతూ ఉన్నారనమాట. కుంభరాశి వారు, మీ చుట్టూ మీరు బౌండరీస్ పెట్టుకొని ఉన్నారండి. మీనరాశి వారు, మీరు ఏదైనా చిన్న గుడ్ న్యూస్ లాంటిది మీరు రిసీవ్ చేసుకుంటారు. అండ్ ఇక్కడ రీయూనియన్ కూడా ఉంది. ఓకే ఓకే అండి, రీడింగ్ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.